Tollywood లో ఒక గందరగోళమైనటువంటి పరిస్థితి. మరి tollywood ఏమైపోతుంది, tollywood వేరే రాష్ట్రాలకు తరలిపోతుంది అని ఒక చర్చ నడుస్తున్నటువంటి క్రమంలో దీని అంతటికీ కారణం ఎవరంటే అల్లు అర్జున్ కేసే. అల్లు అర్జున్ వల్లే ఇదంతా జరుగుతూ ఉంది, ఈ సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాట కారణంగా అని చెప్పి మరికొంతమంది చెప్తే, లేదు లేదు పుష్ప సినిమా సక్సెస్ మీట్లో అల్లు అర్జున్ revanth reddy గారి పేరు చెప్పలేదు కాబట్టి వీళ్ళు టార్గెట్ చేశారు. అల్లు అర్జున్ టార్గెట్ చేయడము, అదేవిధంగా ఈ tollywoodను కూడా టార్గెట్ చేశారు. tollywood కూడా వీళ్ళంతా కూడా మరి సీఎం revanth reddyని కలవలేదు అని చెప్పి ఒక చర్చ నడుస్తున్నటువంటి క్రమంలో మరి ఈ వివాదానికి తెరపడాలి. ఇది బెనిఫిట్ షోలు, అదేవిధంగా టికెట్ల రేట్ల పెంపుకు సంబంధించి ఇవి కూడా మళ్ళీ గతంలో ఏ రకంగా అయితే పర్మిషన్లు ఉంటే అదే రకంగా పర్మిషన్లు వచ్చే విధంగా మరి అన్నిటి కూడా పరిష్కారం చేసుకునే చేసుకునేందుకు tollywood పెద్దలంతా కూడా సీఎం revanth reddyని కలవబోతున్నారని చెప్పి ఒక చర్చ నడుస్తున్నటువంటి క్రమంలో మరి దీని అంతటికీ కారణం అంటే ఈ చర్చ నడవడానికి, వివాదానికి ఫుల్ స్టాప్ పెట్టాలని దీని అంతటికీ పూనుకున్నది ఎవరు అంటే ఒక రెడ్డి. ఒక రెడ్డి రంగంలోకి దిగబోతున్నాడు పుష్ప. నీ సమస్యతో పాటు మరి tollywoodలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఇక చిటికలో పరిష్కారం చేసేస్తారని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఇదే కాకుండా పుష్ప సినిమాలో ఏదైతే షెకావత్కి సారీ చెప్తాడు కదా అల్లు అర్జున్, అదే రకంగా అల్లు అర్జున్ అక్కడికి రాకపోయినా కూడా వస్తే మళ్ళీ వేరే రకంగా చర్చ జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి అల్లు అర్జున్ని చేత వీడియో కాల్ చేయించి సీఎం revanth reddyకి సారీ కూడా చెప్పిస్తారని కూడా కొన్ని పత్రికలు చూసాం మనం. సో ఇదంతా జరిగినటువంటి క్రమంలో మరి నిజంగానే tollywoodలో జరుగుతున్నటువంటి వివాదానికి ఫుల్ స్టాప్ పడుతుందేమో అని చెప్పి అందరూ అనుకున్నారు. కానీ నిన్న వాళ్ళు revanth reddyని కలిసి వచ్చి బయటకు వచ్చి మాట్లాడిన తర్వాత మరి ఆయన దిల్ రాజు మాట్లాడినటువంటి మాట ఉంటే ఎవరికైనా నవ్వొస్తుంది, ఒక సామెత కూడా గుర్తొస్తుంది. కాశీకి పోయి ఏదో తెచ్చారంటారు కదా, అదే సామెత గుర్తొస్తుంది. ఎందుకంటే వీళ్ళు పోయింది ఎందుకు, వచ్చి బయట వచ్చి మాట్లాడింది ఏంటి, ఎవరికైనా ఈ చిన్న పిల్లోడికైనా అర్థమవుతుంది అసలు ఏం మాట్లాడుతున్నారు వీళ్ళు అని చెప్పి. అంటే వీళ్ళు చెప్పిందల్లా వినడానికి అక్కడ ఉండేది ఏమైనా జగన్మోహన్ రెడ్డి? వీళ్ళు రాగానే శాలువలు కప్పి భోజనం పెట్టి దండలేసి దగ్గరుండి కారు దగ్గరకు వచ్చి డోర్ వేసి ఎక్కించి పంపించి మళ్ళీ కలవండి అయ్యా మీ సమస్యలు ఉంటే మళ్ళీ నేను వింటాను, మీరు విశాఖకు రండి, మీకు భూములు ఇస్తాను, రాయితీలు కల్పిస్తాను, షూటింగ్లు చేసుకోండి, డెవలప్ చేసుకుందాం, థియేటర్ని బట్టి టికెట్లు రేట్లు నిర్ణయించుకుందాం, ఎందుకంటే మధ్యతరగతి వాళ్ళు సినిమాలు చూడాలంటే ఇబ్బంది పడుతున్నారు కదా, వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకుందాం, థియేటర్లలో ఈ స్నాక్స్ రేట్లు కూడా తగ్గిద్దాం, అట్లా అన్నీ తగ్గించడం వల్ల టికెట్ టికెట్ల రేట్లు అందరికీ అందుబాటులో ఉండడం వల్ల సినిమా కూడా చూడడానికి వస్తారు జనాలు. ఈ పైరసీ పైరసీ కూడా కట్టడి అయ్యే అవకాశం ఉంటుంది, అది కూడా ఎవరు ప్రోత్సహించరు, పైరసీలో ఎవరు చూడాలనుకోరు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తే జగన్మోహన్ రెడ్డిని ఎంత దారుణంగా అన్నం తిని సున్నం పెడతారు జగన్మోహన్ రెడ్డికి, అంత దారుణంగా తిడుతారు జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చిన తర్వాత. పవన్ కళ్యాణ్ గారు ఏమో ఏం మాట్లాడరు, కారు ఎక్కడో గేట్ దగ్గర ఆపేశారు, ఆ కారు రావాల్సింది జగన్మోహన్ రెడ్డి కూర్చునే కుర్చీ దగ్గర రావాలి కదా, మధ్యలోనే కారు ఆపేశారని చెప్పి ఆయన కూడా మాట్లాడిండు. మళ్ళీ అక్కడ కూర్చునే దాని గురించి కూడా మాట్లాడిండు.
చేతులు కట్టుకొని కూర్చున్నాడు చిరంజీవి గారు, అడుక్కోవాలన్నా తెలుగు సినిమా పవర్ ఏదో చూపిస్తాం, హీరోల పవర్ ఏదో చూపిస్తాం, మాతో పెట్టుకుంటే ఏం జరుగుతుందో చూ- రుచి చూపిస్తామని చెప్పి పెద్ద పెద్ద డైలాగులు కొట్టిండు ఆయన. మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అక్కడ కూర్చున్నప్పుడు చేతులు కట్టుకునే కూర్చున్నారు, అందరు కూర్చొనే మాట్లాడుతున్నారు. అదో రెస్పెక్ట్ ఇచ్చారు, వాళ్ళు రెస్పెక్ట్ ఇచ్చారు, వీళ్ళు రెస్పెక్ట్ ఇచ్చారు, కూర్చొని మాట్లాడుకుంటున్నారు. అందులో తప్పే ఉంది. కూర్చునే దానికి సంబంధించి కూడా మా తప్పు పడితే ఇంకా మరి శాల్వ కప్పిండు కదా చిరంజీవికి జగన్మోహన్ రెడ్డి, చేతులు కట్టుకునే కప్పిండా? మళ్ళీ ఇదే కాకుండా ఒక సినిమా ఈవెంట్లో దిల్ రాజుని పట్టుకొని దిల్ రాజు కూడా నవ్వుతున్నప్పుడు, రెడ్డి గారు మీ రెడ్డే కదా, వెళ్ళి మాట్లాడండి, సినిమా పరిష్కారం చేయండి, సమస్యలు పరిష్కారం చేయండి అని చెప్పి మాట్లాడిండు. మరి అదే రెడ్డి గారు ఇప్పుడు ఇదే రెడ్డి గారు మళ్ళీ రే అదే ఇంకో రేవంత్ రెడ్డి దగ్గర పోయి మాట్లాడితే మరి పప్పులు ఉడకలేదే, మరి దాని గురించి మీరు ఎందుకు మాట్లాడతలేరే? మరి ఇక్కడ నాలుగు గంటలు వెయిట్ చేశారని ఒక చర్చ నడుస్తుంది, అది కూడా దొడ్డిదారిలో వెళ్ళారని చెప్పి చర్చ నడుస్తుంది. మరి దీని గురించి నోరు ఎందుకు లేస్తలేదు, దీని గురించి ఎందుకు మాట్లాడడం? మరి సినిమాకి ఇది అవమానం కదా, మరి ఆ సీఎం రేవంత్ రెడ్డి అవమానించినట్టు కదా. అక్కడ అవమానించకపోయినా కూడా అవమానించమని చెప్తుంది, ఇక్కడ అవమాని అవమానం జరిగిందని చెప్తున్నా కూడా దీని గురించి మనం మాట్లాడడం. పైగా రేవంత్ రెడ్డి గారి తప్పే ఉంది, కరెక్టే కదా, టికెట్ల రేట్లు పెంచడం సామాన్యులకు ఇబ్బందే కదా, బెనిఫిట్ షోలు ఉంటే ఇలాంటి ఘటనలు జరుగుతాయి కదా అని చెప్పి మళ్ళీ ఇప్పుడు మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి చెప్పింది అది కదా గతంలో, అది చెప్పినందుకే కిరాణా కొట్లు పెట్టుకోవాలన్నా tollywood ని టార్గెట్ చేశారని చెప్తుంది. మరి ఇప్పుడేమో tollywood ని టార్గెట్ చేయలేదు, మరి ఆయన మంచి మాటలే చెప్పారు, తెలుగు సినిమా గురించి ఆలోచిస్తున్నారు రేవంత్ రెడ్డి గారు, ఎక్కడికో తీసుకెళ్లాలనుకుంటున్నారని చెప్పి చెప్తారు. ఆల్రెడీ ఎక్కడికో వెళ్ళిపోయింది అది, ఇప్పుడు కొత్తగా వీళ్ళు ఎక్కడికో తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. తెలుగు సినిమా స్టామినాను ప్రపంచవ్యాప్తంగా తెలియజేయాలని ఒక నిర్ణయం తీసుకున్నామంటే మీరు తీసుకుపోయేది ఏంది? సినిమా స్టామినా ఎప్పుడో వెళ్ళింది. సూపర్ స్టార్ కృష్ణ గారు మోసగాళ్ళకు మోసగాడు సినిమా తీసి యాభై రెండు దేశాలు అప్పుడే ఆడింది, ఇంక మీరేం తీసుకోవాల్సిన అవసరం లే. నందమూరి తారక రామారావు గారు దానవీర శూరకర్ణ సినిమా తీస్తే దాని గురించి చర్చ జరగని ప్లేస్ అంటూ లేదు, దేశం లేదు. ఏంటి అసలు ఆ డైలాగులు ఏంది, ఆ సింగిల్ టేకులు అంత పెద్ద డైలాగులు చెప్పడం ఏంది, అన్ని పాత్రలు చేయడం ఏంది, తనే పాత్ర పోషిస్తూ డైరెక్షన్ చేయడం ఏంది, అంత పెద్ద చర్చ జరిగింది ఎప్పుడో. మన తెలుగు సినిమాలో ఉన్నటువంటి ఆర్టిస్టుల గురించి, దర్శకుల గురించి, రైటర్స్ గురించి ఎప్పుడో ఎప్పుడో ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. ఇంత అద్భుతమైనటువంటి టెక్నీషియన్స్, ఇంత అద్భుతమైనటువంటి రైటర్స్, దర్శకులు తెలు తెలుగు సినిమా పరిశ్రమలో ఉన్నారా అని చెప్పి ప్రపంచ స్థాయిలో అందరికీ తెలుసు. కాబట్టే ఈరోజు మన సినిమా ప్రపంచవ్యాప్తంగా చూస్తూ ఉన్నారు, ఆదరిస్తూ ఉన్నారు, మన సినిమాలో రీమేక్ కూడా చేసుకుంటున్నారు. ఇప్పుడు మీకున్న సమస్య ఏంది, మీరు ఆడ పోయి మాట్లాడింది ఏంది, బయటకు వచ్చి మాట్లాడుతున్నది ఏంది అంటే మీ సమస్యలు ఆయన వినలేదు, ఆయన ఏం చెప్పాలనుకున్నారో అది చెప్పారు. కాబట్టి మీరు ఏం మాట్లాడలేరు కాబట్టి ఏదో ఒకటి చెప్పాలి కదా బయటకు వచ్చి, అది తెలుగు సినిమా, హాలీవుడ్, బాలీవుడ్, ఇక్కడ షూటింగ్లు అవి ఇవన్నీ డైలాగులు చెప్తున్నారు. ఇదే జగన్మోహన్ రెడ్డి అయి ఉంటే ఇక్కడ ఈ ఈ పాటికి ఇట్లా ఇట్లా అట్టుడుకుతుండే, tollywood కి మరో అవమానం, జగన్మోహన్ రెడ్డికి మా పవర్ ఏదో చూపిస్తాను మళ్ళీ డైలాగులు కొడుతుండే. ఇప్పుడు రేవంత్ రెడ్డి కదా అక్కడ ఉన్నది, ఏం మాట్లాడం మనం, మళ్ళీ దాన్ని సపోర్ట్ చేస్తాం. జగన్ సార్ అర్థమవుతుందా మీకు?
రాజకీయాలు ఉన్నప్పుడు రాజకీయాలే చేయాలి. ఇట్లా వచ్చినప్పుడు అన్నం పెడతాం, దండలు వేస్తాం, దగ్గరుండి పంపిస్తామంటే అన్నం తింటారు, సున్నం పెడతారు. కాబట్టి ఎవరి దగ్గర ఎట్లా ఉండాలి, ఎవరి దగ్గర ఏ రాజకీయం చేయాలని నేర్చుకుంటేనే మీరు, మీ పార్టీ, మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు భవిష్యత్తులో బాగుంటారు. లేకపోతే ఇదే పరిస్థితే ఉంటుంది. సో చూద్దాం, వీళ్ళైతే వెళ్ళి కలిశారు కదా ఇప్పుడు. మరి ఇప్పుడు మాట్లాడిన మాటలు బట్టి చూస్తే వాళ్ళ పప్పులేం ఉడకలేదంటే అర్థమవుతుంది. మరి సంక్రాంతికి అయితే కొత్త సినిమాలు, పెద్ద సినిమాలు అయితే రిలీజ్ కాబోతున్నాయి. మరి ఆ టైంలో వీళ్ళకి కనుక ఏమైనా టికెట్ రేట్లు పెంచుకోవడానికి బెనిఫిట్ షోలకు అవకాశం ఇస్తారా, లేకపోతే అసెంబ్లీలో మాట్లాడిన దానికి కట్టుబడి ఉంటారా అన్నది మాత్రం చూడాల్సింది. ఎందుకంటే వీళ్ళు టికెట్ల రేట్ల పెంపు, బెనిఫిట్ షోలు అనేది పెద్ద మ్యాటరే కాదని చెప్పి దిల్ రాజు గారు చెప్తా ఉన్నారు. ఎందుకు మ్యాటర్ కాదు సార్ అది? అది అసెంబ్లీలో చర్చ జరిగింది, అది దాని గంటల గంటలు చర్చ జరిగింది. అది దాని గురించి రెండు తెలుగు రాష్ట్రాలు కూడా చర్చ జరిగింది. ఆయన cm revanth reddy వీటి గురించి మాట్లాడిన దానికి సంబంధించి అనేక సమస్యలు, ప్రజా సమస్యలను వదిలేసి దాని గురించి మాట్లాడారంటే అసలు పెద్ద మ్యాటరే కాదని చెప్పి మీరు చాలా ఈజీగా చెప్తున్నారు. అసలైన మ్యాటర్ అదే. ఇంకో మ్యాటర్ ఏంటంటే మీ పనులాడ ఏం కాలేదు కాబట్టి ఈ డైలాగులు చెప్తున్నారు, అంతే సింపుల్. సో ఇప్పటికైనా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటి, ఎవరి సినిమాకు మంచి చేస్తా అన్నారు, మనం ఎవరిని అవమానించాం, ఇప్పుడు ఎవరు మనల్ని అవమానిస్తున్నారు, సో దీన్ని బట్టి మనం ఏం చేయాలి, మనం ఏం మార్చుకోవాలి అన్నది మీరు మార్చుకొని దాని తగ్గట్టుగా మీరు ప్లాన్ చేస్తే మీ తెలుగు సినిమా బాగుంటుంది. మీరు ఒకరిని అడుక్కోవాల్సిన అవసరం ఉండదు. దాని తగ్గట్టుగా ఆ బడ్జెట్ లిమిట్ కూడా బడ్జెట్ కూడా తగ్గించి హీరోల రెమ్యూనరేషన్ మీకు ఇష్టం వచ్చినట్టే పెంచేసి పెంచడం వల్ల బడ్జెట్ కూడా పెరుగుతుంది. ఆ పెరిగిన బడ్జెట్ వసూలు మళ్ళీ తిరిగి రావాలంటే ఏం చేయాలి, ప్రజల నెత్తిన భారం వేయాలి. ఇది కరెక్ట్ కాదని జగన్మోహన్ రెడ్డి గతంలో చెప్పాడు. అప్పుడు చెప్తే తప్పన్నారు, ఇప్పుడేమో revanth reddy కరెక్ట్ అంటున్నారు. మరి ఇది ఎక్కడ న్యాయమో మనకైతే అర్థం కావట్లేదు.